హలో అందరికీ, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మేమైతే ఈరోజు అనంతపురం వెళ్తున్నాము, స్టార్ట్ అయ్యామన్నమాట ఇప్పుడే. ఇది మా అత్తయ్య వాళ్ళకి surprise అనమాట. ఎందుకంటే మేము శనివారం వస్తున్నామని చెప్పాము, మేము వెళ్ళేది ఫ్రైడే. సో వాళ్ళకి తెలీదు ఫ్రైడే వస్తున్నాం అనేసి. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఇక్కడేమో జున్ను గేట్ మీద ఎక్కేసి కొంచెం సేపు ఆడుతూ ఉంటుంది అనమాట. రెగ్యులర్గా డైలీ ఇలా ఆడుతూ ఉంటుంది. సో స్టార్ట్ అయితే అవుతున్నాము ఇప్పుడు. వెనక సీట్లో ఇది ఒక బెడ్ ఉంటుంది కదా, ఎయిర్ బెడ్, అది వేసేసాము. ఇద్దరు పిల్లలు ఆడుకుంటారు కదా అలా అనేసి ఫ్రీగా ఉంటుంది అనేసి సరే వేసేసాము. ఇది తీసుకొని ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ మేము యూజ్ చేసింది ఒక టూ టైమ్స్ అంతే. అరుణాచలం వెళ్ళినప్పుడు ఒకసారి, ఇప్పుడు ఒకసారి యూజ్ చేసామంతే. ఎక్కువ అంటే పిల్లలు ఉంటే ఇప్పుడు ముందుగాడు కూడా కొంచెం కూర్చుంటున్నాడు, కొంచెం నుంచోడానికి ట్రై చేస్తుండు, కూర్చుంటాడు, సీట్లో కూర్చుంటాడు కాబట్టి. సో ఇప్పుడు బెడ్ అయితే యూజ్ అవుతుంది మాకు. ఇంకా జున్ను మున్ను అయితే వెనకే కూర్చున్నారు. మున్ను కూడా మంచిగానే ఎంజాయ్ చేశాడు, అసలు ఏడవలేదు. బెడ్ మీద కొంచెం స్మూత్గా మెత్తగా ఉంటుంది కదా, సో మంచిగా ఉన్నాడు, అల్లరి చేయలేదు, ఏడవలేదు, ఇద్దరు మంచిగా ఆడుకున్నారు. చూస్తున్నారు కదా అసలు వెనక మంచిగా ఆడుకుంటుండే, వెనక నా వెనక సీట్ని పట్టుకొని చూస్తూ ఉంటాడు, అటు సైడ్ ఇటు సైడ్ మిర్రర్లో నుంచొని చూస్తూ ఉంటాడు, మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా వాడు అటు వచ్చేస్తుంటే జున్ను పట్టుకుంటూ ఉన్నది ఫ్రంట్ వచ్చేస్తుంటే. సో బొమ్మలు కూడా తీసుకొచ్చాము, వెనక డిక్కీలో ఉన్నాయి. ఇంకా ఫుడ్ బొమ్మలు అన్నీ వెనకే ఉన్నాయి. ఫుడ్ మేము స్టార్ట్ అయింది వన్కి వన్కి స్టార్ట్ అయితే మాకు చాలానే లేట్ అయింది అనంతపురం వెళ్ళేసరికి. యాక్చువల్గా ఫోర్ ఫైవ్కి అలా ఫైవ్ అవర్స్ అలా పడుతుంది మాకు వెళ్ళడానికి. ట్రాఫిక్ ఉంటుంది కదా బెంగళూరులో, బెంగళూరులోనే traffic one and half hour అయింది మాకు అవుట్స్కట్స్లో వెళ్ళడానికి. మున్ను అయితే మిర్రర్ దగ్గర నుంచొని అటు జున్ను ఇటు మున్ను ఇద్దరు నుంచొని చూస్తూ ఉన్నారు వెహికల్స్ని. వెహికల్స్ వెళ్తూ ఉంటే అరుస్తూ ఉన్నాడు అనమాట. కానీ పడిపోలే, ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు కొంతమంది భయపడతారు, వీడు అసలు భయపడలేదు. నేను ఎట్లా ఒక్కడే ఆడుకుంటూ ఉన్నాడు అసలు, బొమ్మలు అన్నీ ఇచ్చేస్తే చాలు ఒక్కడే ఆడుకుంటూ ఉన్నాడు. బెంగళూరులో ట్రాఫిక్ అయితే మామూలే కదా అసలు, ఎక్కడ చూడు ట్రాఫికే ఉంది. అటు ఇటు చేసి ఇంకా మేము అవుట్స్కట్స్లో వచ్చేసినాము. ఇది రింగ్ రోడ్డు, రింగ్ రోడ్డు ఈ మధ్య వేసారు, చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా రింగ్ రోడ్డే ఉంటుంది. క్లైమేట్ కూడా కొంచెం వర్షం పడేలాగే ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. అసలు మబ్బులు అన్నీ ఫుల్ చల్లటి గాలి వస్తుంది బయట, ఫుల్ సౌండ్ వస్తుంది కార్లో పోతుంటే. పైన మబ్బులు కూడా అసలు ఎంత బ్లాక్గా వచ్చేసినాయో. తర్వాతకి మేము వర్షం వస్తుందేమో అనుకున్నాము, కానీ రాలేదు. మిడిల్లో ఎక్కడో లైట్గా చినుకులు పడ్డాయి. అయితే సాంగ్స్ పాడుకుంటూ అట్లా ఎంజాయ్ చేస్తుంది. ఇది మున్నుగాడు కూడా మంచి డ్రైవింగ్ చూస్తుండే, ఎంజాయ్ చేస్తుండే వాడు డ్రైవింగ్. ఊరికే ముందుకు వస్తా డాడీ దగ్గరికి, అది డ్రైవింగ్ పట్టుకుంటూ, స్టీరింగ్ ఉంటుంది కదా అది పట్టుకుంటూ ఉంటాడు అనమాట. జున్ను వెనక లగేజ్ లేకపోతే వెనకే కూర్చుంటుంది, అట్లా అనేసి వెనకకి వెళ్తా వెనక్కి వెళ్తా అని అంటుంది. మేమే పంపించలేదు, వెనకంతా ఫుల్ అయిపోయింది అనమాట లగేజ్. మేము ఎప్పుడు వెళ్ళినా వచ్చినా అసలు కారు ఉంది కాబట్టి ఎంత బెనిఫిట్ మాకు లగేజ్కి. ఇంకా బస్సులో ట్రైన్లో వెళ్ళాలంటే పిల్లలతోటి ఆ లగేజ్ తీసుకెళ్ళలేము, అంత లగేజ్ పెట్టుకోము కూడా కారు కాబట్టే. సో తీసుకెళ్ళేటివన్నీ ఏమైనా ఉంటే తీసుకెళ్తాము. ఇది ఎయిర్పోర్ట్ దగ్గర అనమాట. ఎయిర్పోర్ట్ దగ్గర హైవే ఉంటుంది కదా, ఆ రోడ్లో వెళ్తున్నాము. ఫ్లైట్స్ అన్నీ దగ్గర నుంచే వెళ్తాయి. నేను వాయిస్ ఓవర్ ఇస్తా అంటే వెనక ముందు మాట్లాడుతూ ఉన్నాడు, ఆడుకుంటున్నాడు అనమాట, అరుస్తూ ఉన్నాడు. మేము మధ్యాహ్నం లంచ్ అయితే చేయలేదు. సో జున్నుకైతే ఆకలేస్తుంది అన్నది. ఇక్కడ రెస్ట్ రెస్టారెంట్ దగ్గర ఆపుదాం అనుకున్నాము. అప్పటికి time two thirty three o'clock అవుతుంది. సో ఎక్కడైనా ఆపుదామనేసి ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే మాకు దగ్గరలో ఒకటి కనిపించింది. సో లాస్ట్ టైం ఇక్కడికి వచ్చాంలే కానీ ఫుడ్ అయితే తిన్ అది లంచ్ అయితే చేయలేదులే కానీ స్నాక్స్ అలా బర్గర్ కింగ్ అట్లయితే వెళ్ళాము ఇంతకుముందు. ఇక్కడ ఇంపోర్ట్స్ అని అయితే ఉంది, ఇంపోర్ట్ అని. ఈ రెస్టారెంట్లో అయితే ఎప్పుడు తినలేదు. ఫుడ్ అయితే ఎలా ఉందో చూద్దాం అనుకున్నాము. బట్ అందులో తందూరి చికెన్ బాగా టేస్టీగా అనిపించింది. అనంతపురం నుంచి బెంగళూరు వెళ్ళిన, బెంగళూరు నుంచి ఇటు అనంతపురం వచ్చిన ఆ రోడ్లో అయితే ఫుడ్ కోర్ట్ మధ్యలో ఉంటుందన్నమాట. సో అక్కడ ఫుడ్ అయితే బాగానే ఉంది, తినొచ్చు. నాన్ వెజ్ బాగానే ఉంది. వెజ్ ఎప్పుడు ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెజ్ ట్రై చేసినప్పుడు చెప్తాము. అంటే అసలు కూర్చోట్లేదు. మొన్న అయితే మంచిగా కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు కొద్దిసేపు స్పూన్స్ తోటి అట్లా అన్నీ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. మేము కొంచెం కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ తిన్నాము. ఇక్కడికి వచ్చిన పిల్లలతో అయితే మనస్ఫూర్తిగా తినలేము కదా, సో వాళ్ళని చూసుకుంటూ ఉండాలి కాబట్టి కొద్దిసేపు చూసుకుంటూ కొద్దిసేపు అలా కూర్చోపెట్టి తినిపించామన్నమాట. నెక్స్ట్ టైము వెజ్ కూడా ట్రై చేస్తాము, వెజ్ కూడా ఎలా ఉందో తెలుస్తుంది కదా టేస్ట్. మనకి హైవేలో చాలా రెస్టారెంట్లు ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క టైం ఒక్కొక్క టైంలో మేము ఒక్కొక్క చోట ఆగి తింటాము. సో ఎక్కడ బాగుంటుందో నెక్స్ట్ టైం అక్కడ రావడానికి బాగుంటుంది కదా తినడానికి. లంచ్ అయిపోయిన తర్వాతకి ఇటు బయటకు వచ్చి కింద మున్నుగాడు ఆడుకుంటూ ఉన్నాడు. పాన్ అయితే తీసుకున్నాము, స్వీట్ పాన్ అనమాట. సో దాన్ని పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. కొద్దిసేపు కూర్చొని మంచిగా ఆడుకున్నాడు. అక్కడ క్లైమేట్ కానీ అక్కడ లొకేషన్ కూడా బాగుంది, కూర్చోడానికి ఫొటోస్ కూడా బాగుంది బాగుంది.
తిన్నాక కొంచెం సేపు అలా బయట జున్నుకి ఫొటోస్ తీస్తున్నాం అనమాట. లొకేషన్ వెనుక బా బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది కదా, సో క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంది. కంటిన్యూస్గా డ్రైవింగ్ చేయకుండా ఒక టూ త్రీ అవర్స్ గ్యాప్ ఇచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంది. మాకు అక్కడ ఒక ఫార్టీ మినిట్స్ దాకా అక్కడే టైం అయిపోయిందనమాట. సో అందుకనే మాకు లేట్ అయిపోయింది అనంతపురంకి వెళ్ళేసరికి. మాకు ట్రాఫిక్ ఉంటే ఒక five hours, five and half hours, six hours లోపు ఇంటికి వెళ్ళిపోతాము. సో అనంతపురం తర్వాతకి కొంచెం విలేజ్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళడానికి సిక్స్ అవర్స్ లోపు వెళ్ళిపోతాము. అనంతపురంకి అయితే ట్రాఫిక్ లేకపోతే ఫోర్ అవర్స్లో ఈజీగా వచ్చేయచ్చు కార్లో. బస్సులో కొంచెం అన్ని స్టాప్స్ ఆపుతారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అక్కడ చుట్టూ లొకేషన్ కానీ ఏదైనా అసలు చాలా బాగుంది. జున్ను అయితే మంచిగా ఎంజాయ్ చేసింది అక్కడ, కొంచెం టైం స్పెండ్ చేసింది అనమాట. ఫుడ్ తిన్నాక కొంచెం ఇద్దరు పడుకున్నారు. నెక్స్ట్ మా వదిన వాళ్ళు వస్తుంది. మా వదిన వాళ్ళకి కూడా తెలియదు మేము వస్తున్నామని. చూడండి ఎలా ఎక్సైట్ అవుతుందో.
ఏ దీని చెప్పులు
ఇక్కడే సైడ్ ఉన్నాయి. ఇటు సైడ్కు ఉన్నాయి చూడు. దిగిందా అది? ఇక్కడ ఉన్నాయి.
ఏ అది
జున్ను ఇదిగో
చెడు కదా పని.
అన్నాకే అడుగు. మున్నా రాయ్ షాక్ ఎగిచికే అక్క
కూనారాజుకు వాంగిరం కూంచుకే కూన్ సాయంత్రం కేలి.
కొన్ని షాక్ ఎగిచికే.
జరా
కావ్య
యాక్చువల్గా మా వదిన అప్పుడే ఫోన్ చేసింది రేపు ఏ టైంకి వస్తున్నారనేసి. సో మా వదినతో మాట్లాడుకుంటూ మళ్ళీ చేస్తా అని చెప్పేసి నేను మా వదినతోటి కట్ చేసేసాను అనమాట ఫోను.
काय करो उन्नुगा तू?
సో పైనుంచి కిందకు వచ్చి షాక్ అయిపోయింది అనమాట, ఏంది ఇప్పుడే ఫోన్లో మాట్లాడారు కదా సడన్గా వచ్చేసరికి.
और गोग डागर गिस और गोग डागर गिस
कोणतं डगर गिचके तर परसेवे ना. పోయింది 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 పోయింది.
అన్నాకే అడిగో అక్క.
తోటామా గోస్కాయ.
ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు వచ్చేసింది. అసలు అయితే సర్ప్రైజ్ అనుకున్నాంలే కానీ మా వదిన మా వదిన ఇంటి దగ్గర నుంచి వచ్చేసినాక ఇట్లా కొంచెం అన్నం ఎక్కువ పెట్టు నైట్ కదా మేము వస్తున్నామని చెప్పి ఊరికే చెప్తే మా అత్తయ్యకి అర్థమైపోయింది అనమాట మేము వస్తున్నాం అనేసి. సో అర్థం కానట్టే అసలు నాకేం తెలియనట్టే కొంచెం సేపు యాక్టింగ్ చేసిందిలే కానీ మాకు ఎప్పుడో తెలిసిపోయింది మా అత్తయ్య తెలిసిందని. సో ఫ్లాప్ అయిపోయింది అనమాట మా అత్తయ్య సర్ప్రైజు.
ఆరు చూపు
మా అక్క అయితే మా వదిన అయితే
లైట్ కావాలి.
కూన్ రమ్య కిస్కే అక్క కిస్తాడా.
ఆ వదినని అక్క అంటాం కదా, సర్ప్రైజ్ ఫీల్ అయిందని అనుకుంటున్నాము. మా అత్తయ్య అయితే ముందే తెలిసిపోయింది మా అత్తయ్యకి.
రమ్యకి
సో దూరం నుంచి వచ్చాం కాబట్టి ఇప్పుడు మా అత్తయ్య దిష్టి తీస్తుంది అనమాట ఎర్ర నీళ్ళతోటి.
మామ ఐస్ కాయ పూచిస్కే మామ
సో అక్కడ ఇదే జరుగుతుంది. అందులో చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, సో ఎప్పుడు వచ్చినా కూడా దిష్టి తీస్తుంది.
అంత నాకు అది ముద్ద గొట్టుకొని కేసుకే
అంతే అండి, ఈరోజు సర్ప్రైజ్ అయితే మా అత్తయ్య వల్ల కానీ మా వదిన అయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే బాగుందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ పెడతాను, ట్రై చేస్తున్నాను పెట్టడానికి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి ఎవరికైనా.
రాంగా చూలో కర్నాకి.
వెచ్చగున్నట్టు.
లేదు, బాగానే ఉంది, చల్లగానే ఉంది.